అన్ని మంచిగా ఉన్నాయి కానీ ఇక్కడ ఉన్నటువంటి సలాక దాదాపు ఇరవై నుంచి ముప్పై టన్నుల వరకు ఉన్నటువంటి సలాకను తరలించడం అనేది అక్రమ దుశ్చర్యను ప్రతి ఒక్కరూ దీని మీద ఫోకస్ పెట్టాలి. ఆ సలాకకు ఉన్నటువంటి డబ్బులు ఏదో దాదాపు యాభై లక్షల విలువైన సలాకను ఆ డబ్బులను గ్రామానికి ఇస్తే గ్రామం కొంచెం అభివృద్ధి పథంలో ముందటికి నడుస్తుందని తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే కాంట్రాక్టర్ గారు ఉన్నారో దాన్ని ఆ సలాకతోటి టెండర్ వేసిరా, దేనితో వేసిండ్రు, టెండర్లో భాగం చేసిరా అనేది మాకు ఉన్నటువంటి కాంట్రాక్టరు ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ తెలియజేయవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. తూతూ మంత్రంగా పనులు జరుగుతున్నాయా, పనులు జర మంచిగా జరగాలి. ఆ సలాక ఎంతో నాణ్యమైన సలాక, ఆ సలాకను తక్షణమే ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేయవలసిన బాధ్యత సదర్ కాంట్రాక్ట్ ఉన్నది. కాబట్టి అక్రమంగా ప్రజలందరూ చూస్తుండగానే అక్రమంగా తరలిస్తున్నారు. దీని మీద అధికారులు చర్య తీసుకోకపోవడం దురదృష్టకరమైన చర్య. Are and B అధికారులు కూడా నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తున్నారు. వారు కూడా తక్షణమే ఎవరైతే అక్రమానికి పాల్పడిరో వారి నుండి ఆ సలాకను తెప్పించి అక్కడ వచ్చినటువంటి డబ్బులతోటి గ్రామంలో ఉన్నటువంటి కుంటుబాటుతనంతో ఉన్నటువంటి సమస్యలకు గ్రామాభివృద్ధికి ఒక సలాక అమ్మిన డబ్బులు ప్రజలందరి ముందట సదర్ కాంట్రాక్టర్ గారు తక్షణమే గ్రామ పంచాయతీకి ఆ డబ్బులు చెల్లించి ఆయన యొక్క ఉన్నతనాన్ని నిరూపించుకోవలసిన బాధ్యత ఉన్న ఎంతైనా ఉందని తెలంగాణ మాల మహానాడు పక్షాన రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు దోసెల చంద్రం డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి. హై లెవెల్ బ్రిడ్జ్ అనేది పాటిరాజం పేరు మీద నామకరణం చేయడం అనేది గ్రామ సర్పంచ్ గారు మొన్న పాటిరాజం వర్ధంతి నాడు చెప్పడం కూడా మాకు తెలంగాణ మాల మహానాడు దళితుల పక్షాన కూడా మన గ్రామ సర్పంచ్ గారు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడా ఆయన చేసిన పాటలను చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఆశయాన్ని మనమందరం కొనసాగించాలి అని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.